ఆ మాట నేను అనట్లేదు, బిగ్ బాస్ చూసిన చాలామంది అంటున్న మాట, అది మన నోట్లోంచి వచ్చింది అయితే కాదు. మీరే గనక immanuel అయితే మీ చేతిలోనే పవర్ అస్త్ర ఉంటే ఈరోజు ఎవరిని సేవ్ చేస్తారో, అసలు దాన్ని వాడతారా వాడరా? కింద కామెంట్ చేయండి. రాముని సేవ్ చేస్తాను immanuel చేసినట్టుగానే, లేదు భరణిని సేవ్ చేస్తాను, ఈ రెండిట్లో కామెంట్ చేయండి. అసలు హౌస్లోకి ఎంటర్ అయినప్పుడే గట్టిగా immanuel అనుకుంటూ అరుచుకుంటూ లోపలికి వచ్చినటువంటి Bharani హగ్ చేసుకుని ఆ తర్వాత నుంచి కూడా immanuel చాలా విషయాల్లో వెనకేసుకొచ్చాడు, చాలా విషయాల్లో అతనికి సపోర్ట్గా నిలబడ్డాడు. ఎస్పెషల్లీ హరిత హరీష్తో అయినటువంటి గొడవల విషయంలో తెర వెనక కావచ్చు, తెర ముందు కావచ్చు, అనేక సార్లు immanuel సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. వీళ్ళందరూ టెనెంట్స్గా, వాళ్ళందరూ హౌస్ ఓనర్స్గా, కామనర్స్ ఉన్నప్పుడు రకరకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ప్రియా కానీ శ్రీజ కానీ వీళ్ళందరూ చాలా రకాల ఇబ్బందులు పెట్టేవారు, ఎస్పెషల్లీ హరిత హరీష్, ఎస్పెషల్లీ ఇమాన్యుయల్ని. అలాంటి సందర్భాల్లో అనేక సార్లు ఇబ్బంది పడుతున్నటువంటి immanuel వర్సెస్ హరీష్ని చాలాసార్లు సర్ది చెప్పాడు. immanuel ఈరోజు గోల్డెన్ స్టార్ గెలుచుకున్నాడంటే దాంట్లో ఎంతో కొంత ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఖచ్చితంగా Bharani యొక్క సపోర్ట్ ఉంటుంది. అఫ్ కోర్స్ తనుజాతో ఫాదర్ అనేటువంటి బాండ్ కావచ్చు, దివ్య వచ్చిన తర్వాత అతను గ్రాఫ్ డౌన్ అవడం కావచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవడం కావచ్చు, నాతో గొడవను పడిపోవడం అందరూ వెళ్ళిపోతున్నారు, శ్రీజ వెళ్ళిపోయింది చూసావా, హరిత హరీష్ వెళ్ళిపోయాడు చూసావా అని కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించినటువంటి ఆ మెంటాలిటీ కావచ్చు, ఇవన్నీ తప్పే. Bharani హౌస్లోంచి వెళ్ళిపోవడం కరెక్ట్, ఆడియన్స్ ఓటేయడం కరెక్ట్, Bharani ఇంట్లోంచి పంపించేయడానికి. నేను ఆల్రెడీ మొన్న ఇందాక వీడియోలో చేసినట్టు రాము వర్సెస్ Bharani అయితే డెఫినెట్లీ ఆడియన్స్ భరణికి తక్కువ ఓట్లు వేశారనేది అయితే నిజంగా షాకింగ్ నాకైతే. కానీ ఆడియన్స్ సంగతి మాటలా నేను, ఇమ్మాన్యువల్కి భరణిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా అనేది బిగ్గెస్ట్. అసలు ఈ పవరస్త్ర వచ్చిందే Bharani వల్ల, అందుకే తిడుతున్నారు నీచుడా అని, నేను కాదు జనాలు. అసలు ఈ పవరస్త్ర తనూజ యొక్క కీని విరక్కొట్టేసి Bharani బయటికి వెళ్ళిపోతే ఆ తర్వాతే పవన్ కళ్యాణ్ ఎవరో వచ్చి ఆఖరికి మిగిలింది immanuel అయ్యాడు. అందువల్ల immanuel చేతుకు అసలు వచ్చిందే Bharani వల్ల. అది అదే అలా కాకుండా అతను ఇరక్కొట్టేసి ఉంటే ఆ రోజు immanuel the Bharani ఇరక్కొట్టేసి ఉంటే తనూజకు వచ్చేసి తనూజ సేవ్ చేసిన ఇంట్లో ఉండేవాడు, ఈ పాటికి రాము వెళ్ళిపోయి ఉండేవాడు బయటికి. ఇప్పుడు ఇవాళ ఏం జరిగి ఉండేదంటే భరణిని సేవ్ చేసి ఉంటే రాము కూడా సేవ్ అయ్యేవాడు. రాము గ్రీను, ఇది ఈయనకి రెడ్ కదా, ఈయనకి లీస్ట్ ఓటింగ్ వచ్చింది కదా. భరణిని సేవ్ చేసిన ఇద్దరు సేవ్ అయిపోయేవాళ్ళు. ఇతను ఎలాగో ఆడియన్స్ సేవ్ చేశారు, కొంచెం ఎక్కువ ఓట్లు వేసి లోపలికి వచ్చేస్తాడు. ఇతన్ని Bharani immanuel సేవ్ చేశాడు, భరణిని లోపలికి వచ్చేవాడు, అయిపోయేది కదా. సో ఆ పవరస్త్ర ఏదైతే ఉందో పవరస్త్ర ఇతని చేతికి వచ్చిందే Bharani వల్ల. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా Bharani ఇమాన్యుయల్కి హెల్ప్గా ఉన్నాడు. Bharani గేమ్ నేను సపోర్ట్ చేయట్లా. Bharani బెడ్ టాస్క్లో సీజన్ సడన్గా ఎత్తి తీసుకురావడం కానీ, వీళ్ళందరూ ఈ మేల్ టాక్సిక్ మాస్కులాలిటీని ఆడపిల్లల మీద చూపించే ప్రయత్నం చేయడం సుమన్ శెట్టి తప్ప అందరూ చేసినప్పుడు వాళ్ళందరికీ లీడర్గా Bharani నిలబడడం కానీ ఇవన్నీ కూడా తప్పులే డెఫినెట్లీ. ఇదే సంజన అయితే నేను సంజనని సపోర్ట్ చేస్తాను ఆ విషయంలో. గూండాలని గూండాలని పిలిచినా సరే తప్పులేదు డెఫినెట్లీ. బట్ నేను ఓన్లీ immanuel టాపిక్ మాట్లాడుతున్నా. immanuel పవర్ అస్త్రా వచ్చిందే ఇతని వల్ల. అనేక సార్లు గేమ్లో ఇంప్రూవ్ అవుతూ బెటర్మెంట్తో ముందుకు వెళ్ళిందే Bharani వల్ల. అలాంటి Bharani టైంలో రాముని అవతల మీకు అవతల రీతు ఉందనుకోండి, నీ డెఫినెట్లీ Bharani కంటే రీతు పర్ఫెక్ట్ ప్లేయర్ నా దృష్టిలో, Tanuja perfect player, the Divya perfect player, Ramu so Ramu Suman Shetty, Gaurav ఇట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు కూడా Bharani బెటర్ ప్లేయర్ అని ఎట్లా అంటాడు immanuel? చాలా షాకింగ్ అనిపించింది నాకైతే. నాకు అసలు ఆ కైండ్ ఆఫ్ డెసిషనే నచ్చలేదు. మరి మీరేమంటారు చెప్పండి. మీరే కనుక immanuel ప్లేస్లో ఉంటే ఎవరిని సేవ్ చేస్తారు? రాముని సేవ్ చేస్తాను, Bharani ని సేవ్ చేస్తాను. అట్లాగే immanuel చేసింది కరెక్ట్, తప్పు చేశాడు, ఈ రెండిట్లో కామెంట్ చేయండి.